మత్తయి సువార్త గ్రంథాలు ఉన్న వారందరూ తెరిచి చూడండి. 9వ అధ్యాయము 18వ వచనంలో అంటున్నాడు, ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, అంటే దేవుని బిడ్డలారా, ఆయన అనగా ఎవరంటండి? యేసు ప్రభు వారు. బైబిల్ గ్రంథంలో ఆయన అని కొన్నిసార్లు రాశాడు, యేసయ్య అని కొన్నిసార్లు రాశాడు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలాగా రాయటం అనేది జరిగింది. సండే స్కూల్ పిల్లలకైతే ఆయన అంటే ఎవరో అనుకుంటూ ఉంటారు బైబిల్లో చదువుతూ ఉన్నప్పుడు. మనమంటే కొంచెం పెద్దవారు కాబట్టి ఆయన అంటే యేసయ్యేమో అనుకుంటూ ఉంటాము. అదే చిన్నపిల్లలు చదువుతున్నారు అనుకున్న ఆయన అంటే ఎవరు మమ్మీ, ఎవరు డాడీ అని మన దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి యేసయ్యకి ఏం చేశాడంటండి?
ఇదిగో ఒక అధికారి మ్రొక్కి.
మ్రొక్కాడంట. మనందరికీ తెలుసు మొక్కుకుంటాం అంటే ఏంటో. నాకు ఉద్యోగం వస్తే ఫస్ట్ శాలరీ అయ్యగారికి ఇస్తా, సంఘానికి ఇస్తా, నాకు ఈ రోగం తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటా, నాకు ఈ మేలు జరిగితే నేను దేవునికి ఇది చేస్తా అని మొక్కుకుంటూ ఉంటాము సహజంగా. ఈ అధికారి కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నాడు అని అంటే, ఆయనకు మొక్కి, ఆయన కాళ్ళు పట్టుకొని, లేకపోతే ఆయన చేతులు పట్టుకొని ఆయనకు మ్రొక్కి అన్నాడు. ఏమన్నాడు అని అంటే, నా కుమార్తె ఇప్పుడేనంట, జస్ట్ ఇప్పుడే చనిపోయినది, అయినా కానీ ఏం పర్వాలేదయ్యా.
అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద
ఏమంటున్నాడండి? నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచితే ఆమె బ్రతుకును అన్నాడు.
చెయ్యి ఆయన మీద
స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయ్యా, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, నీవు వచ్చి నా కుమార్తె మీద నీ చెయ్యను పట్టుకుంటే ఆమె బ్రతుకును, ఆమె అనగా నా కుమార్తె బ్రతుకును అన్నాడు. హల్లెలూయా. ఎంత విశ్వాసం అండి!
హల్లెలూయా.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము.
అసాధ్యము.
కానీ తన్ను వెదుకు వారికి ఫలము దయచేయటానికి ఆయన సమర్థుడని నమ్మవలెను కదా అన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో మాట అంటాడు దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో, విశ్వాసము అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి రుజువై ఉండుటకు దేవుని శక్తి మనకేం కావాలంటే విశ్వాసము ద్వారా కావాలి. హల్లెలూయా.
విశ్వాసం అనేది చాలా చిన్నదే. అదేంటండి విశ్వాసం అనేది చాలా పెద్దది కదా, అయ్యగారులందరూ పెద్దదని చెప్తారు కదంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండ ఎత్తబడి సముద్రములో పడవేయబడును అన్నాడు.
విశ్వాసము.
స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆమేన్.
కొండ అనగా మనిషికి వచ్చిన ఆర్థికమైన ఇబ్బందులు, మనిషికి వచ్చిన అనారోగ్య పరిస్థితులు, మనిషికి వచ్చిన కష్టాలు, శరీర సంబంధమైన వ్యాధులు, లోక సంబంధమైన శత్రు బాణాలు ఏవైతే ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నామో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆవగింజంత విశ్వాసమున్న ఎడల ఈ కొండ ఎత్తబడి ఎక్కడికి వెళ్ళిపోద్దంటండి?
సముద్రంలో
సముద్రములో పడవేయబడునని చెప్పాడండి. అయ్యా, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి నా కుమార్తె మీద ఉంచితే ఆమె బ్రతుకును అన్నాడంటే ఇదేంటండి విశ్వాసం? హల్లెలూయా. ఇదేంటంటే విశ్వాసం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెపు రంగములో ఓపికతో పరిగెట్టాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పొద్దున్నే పనికి వెళ్ళాలి అని అంటే పనికి వెళ్ళక ముందే ఏం చేయాలండి? ఆహారాన్ని తినాలి. రాత్రి తిన్నాను కదా అని ఒకవేళ మనం పనికి వెళితే ఆ పనిలో మనకేమొచ్చిందండి? నీరసం వచ్చింది. కొంతమంది బీపీ డౌన్ అయిపోద్ది. ఖాళీ కడుపుతో పనిచేస్తే కళ్ళు తిరిగి పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎండలో పని చేసేవారైనా నీడలో పని చేసేవారైనా అంత ఆహారము తిని వెళ్ళటం అనేది మన శరీరానికి ఏంటంటే బలాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అలాగే దేవుని బిడ్డలారా, విశ్వాసంలో మనం పడిపోకుండా, మన విశ్వాసములో జారిపోకుండా, మన విశ్వాసములో పతనమైపోకుండా, మన విశ్వాసములో కుడికి ఎడమకి త్రొట్టిల్లిపోకుండా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా ఎవరి వైపు చూడాలంటండి? కొంతమంది లాగుతూ ఉంటారు, అపహాస్యం చేస్తూ ఉంటారు. బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్తున్న వారి మీదే లోకంలో చాలా మంది టార్గెట్ పెడుతూ ఉంటారు. చాలా మంది అనేకమైన మాటల ద్వారా శరీరాన్ని మాత్రమే కాదండి, మనం కలిగి ఉన్న గుండెల్లో యేసయ్య మీద మనకి కలిగి ఉన్న విశ్వాసాన్ని కూడా వారు దెబ్బతినే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి విశ్వాసమునకు కర్త వైపు, యేసు వైపు చూచి మనం ఏం చేయాలంటండి? మన అడుగులు ముందుకు వేయాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, 23వ వచనంలో, 9వ అధ్యాయం 23వ వచనం ఏమంటున్నాడండి? అంతలో యేసు అధికారి ఇంటికి వచ్చి పిల్లల గ్రోవులు వాయించుచు వారిని గొల్లు చేయుచుండు జనసమూహములను చూచి స్థలమీయమన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని నేను ఎక్కువగా వివరించాలని ఆశపడతలేదు, ఎందుకంటే మనకి చాలా సమయము తక్కువగా ఉన్నది.
స్థలమీయుడి.
చనిపోయింది, ఇప్పుడు బరియల్ గ్రౌండ్ తీసుకెళ్ళాలి. కాడ్చినా పూడ్చినా మట్టి చేసినా ఏం చేస్తారంటే చనిపోయిన ఇంటికాడ వాయిద్యాలు పెడుతూ ఉంటారు, తప్పుడు దరువు పెడుతూ ఉంటారు, కొంతమంది తీన్మారు పెడుతూ ఉంటారు, బాంబులు సౌండ్ వస్తూ ఉంటది, చాలా మంది ఏడుస్తూ ఉంటారు. అయ్యగారు చివరి ప్రార్థన చేద్దామని ఏమండి వెళ్ళినా కానీ అక్కడ ఏముండదంటండి, స్థలం అనేది ఉండదు. అమ్మా అయ్యగారు వచ్చారమ్మా, చివరి ప్రార్థన చేస్తారమ్మా అని అంటే వింటారండి? వినరు. ఎందుకని? బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఇరుగు పొరుగు వారు ప్రతి ఒక్కరు కూడా ఇక ఆ మనిషి మనకి కనబడడని, ఆ మనిషిని మనం చూడలేమని ఎక్కడెక్కడ నుంచో ఆ మనిషికి రిలేటివ్స్ కలిగిన వారందరూ కూడా ఆ మనిషి ఉన్న స్థలానికి వచ్చి, ఆ ఇంటిలోనికి వచ్చి, ఆ చనిపోయిన ఆ బాక్స్ మీద పడి ఏడుస్తూ ఉంటారండి. అందుకే యేసు ప్రభు కూడా వెళ్ళినప్పుడు ఏమన్నాడు తెలుసండి? అమ్మా నాకేమిమన్నాడమ్మా?
స్థలం ఇమ్మని.
స్థలం ఇవ్వమన్నాడు. ఇంకా జనం వచ్చారనుకోండి ఫుల్గా ఈ మందిరంలో, కరుణాకరయ్య గారు స్టేజీ కాడకు రావడానికి ఏముండదండి?
స్థలం
అప్పుడు ఏమంటారు? అమ్మ కొంచెం స్థలం ఏంటి అంటాడా?
స్థలం ఇవ్వండి.
తప్పుకోండి లేకపోతే వెళ్ళిపోండి అమ్మా అంటాడండి. స్థలం ఏంటి అయ్యగారు స్టేజీ దగ్గరికి రావడానికి? యేసు ప్రభు ఆ చిన్నది చనిపోయిన స్థలానికి రావటానికి ఏమన్నాడు అనంటే, నాకు స్థలాన్ని ఇవ్వండి అన్నాడు.
స్థలం ఇయ్యుడి.
చూడండి ఆ మాట తర్వాత, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా అక్కడున్న వారందరూ కూడా యేసయ్యని ఏం చేశారంటండి?
ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి. అపహసించారు,
అపహసించారా, పొగిడారండి?
ఎగతాళి చేశారు.
మనం కూడా ఎవరింటికైనా వెళ్ళి చనిపోతే ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని చెప్తే, ఒకవేళ అయ్యగారిని అమ్మగారిని అయితే ఏమనలేరులేండి. ఎందుకని? వారు దేవుని సేవకులు, దేవుని ఆత్మ వారి మీద ఉంటది కాబట్టి ఏ మనిషి కూడా సేవకుని కానీ సేవకురాలను కానీ అనటానికి లేదని బైబిల్ గ్రంథంలో రాశాడండి. అదే లోకంలో ఉన్నవారు ఎవరైనా అన్నారనుకోండి, మైండ్ ఏమన్నా పోయిందా? డాక్టర్ గారు డిక్లేర్ చేశారు ఆమె చనిపోయిందని, ఆయన చనిపోయాడని, నీ మధ్యలో వచ్చి నిద్రపోతుందంటున్నా, ఏ ఊరు మీది? ఎర్రగడ్డ, ఎర్రగడ్డ నుంచి వచ్చావా అని లోక సంబంధమైన మాటలు అపహాస్యం చేస్తూ ఉంటారండి.
యేసు ప్రభు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించినట్లయితే ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని అక్కడున్న వారందరితో చెప్తే యేసయ్యని ఏం చేశారంటండి?
అపహసించారు.
గట్టిగా చెప్పండి, యేసయ్యని ఏం చేశారంట?
అపహసించారు.
యేసయ్యనే అపహసిస్తే ఇక్కడ నుంచున్న సేవకుడు ఎంత, ఇక్కడ కూర్చున్న స్త్రీలు ఎంత, మనుషుల్ని ఎలా చూస్తారండి? గడ్డి పరకతో సమానంగా చూస్తారు. యేసయ్యనే అపహసించిన వారికి మనుషులు ఒక లెక్కండి. మనుషులు.